బాలు మీనా దగ్గరికి వచ్చి బామ్మ పుట్టినరోజు రోజు మంచి బహుమతి ఇవ్వాలి అనుకున్నాను, మరి ఇలాంటి సమయంలో కూడా మనం ఇలాంటివి ఇవ్వకపోతే బాగోదు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంటే అవును అని చెప్పేసి మీనా తల ఊపుతూ ఉంటుందన్నమాట. మనోజ్ మెట్లు దిగుతూ ఈ మాటలు అయితే వింటూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న మీనా అయితే మన బంగారం అంతా తీసి మనం అత్తయ్య చేతిలో పెట్టాం కదా, అది అంతా తీసుకెళ్ళి మనం అయితే గొలుసు తీసుకుందాము మా అమ్మకి అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంటే మీనా బాలు కలిసి ఇద్దరు కూడా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా మనోజ్ అయితే షాక్ అయ్యాడనమాట. వాళ్ళ నాన్నని కుర్చీలో పెట్టి వాళ్ళ నాన్న కూర్చోబెడితే ఎందుకు పిలిచారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే అమ్మ దగ్గర మీనా బంగారం ఉంది కదా నాన్న, ఇప్పుడు ఆ బంగారం అవసరం అవుతుంది, ఇప్పుడు కావాలి అని చెప్పేసి అంటే అమ్మ వచ్చాక అడుగుదాం లేరా అని చెప్పేసి బాలు వాళ్ళ నాన్నకైతే వాళ్ళ నాన్న చెప్తూ ఉన్నాడు అనమాట బాలుకి. కానీ అడుగు అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న అంటూ ఉంటుంటే ఒక్కసారిగా మనోజ్ ఏమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ అనుకొని ఏం జరిగిందిరా అని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంటే బాలు వాళ్ళ మీనా బంగారం అడుగుతూ ఉన్నాడు అని చెప్పేసి అంటే మన ఒక్కసారిగా వాళ్ళ అమ్మ షాక్ అయిపోయిందనమాట. మనోజ్ చెప్పిన మాటలకైతే ప్రభావతి చాలా షాక్ అయ్యి ఎలా అయినా నగలు తీసుకురారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట మనోజ్కి. మనోజ్ అయితే వెంటనే ఆ షేటుకి ఫోన్ చేసి మొన్న నేను ఇచ్చిన నగలు ఉన్నాయా అని చెప్పేసి అడుగుతూ ఉంటున్నాడు. ఫోన్ చేసి మొన్న నేను ఇచ్చిన నగలు ఉన్నాయా అని చెప్పేసి అంటే ఆ షేట్ ఏమో ఇంకా ఎందుకుంటాయి నగలు, నిన్నే కరిగించేశానని చెప్పేసి అంటూ ఉంటుంటే ఏమైందిరా అని చెప్పేసి ప్రభావతి అడుగుతూ ఉంటుంటే అమ్మ నగలన్నీ కరిగించేశారంట ఏం చేద్దామని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. మన నగల్ని కరిగించేశారంట అని మనోజ్ చెప్పేసరికి అందరూ షాక్ అయ్యారనమాట. If you like this video please like, share, subscribe.